మా ఇంటి దైవం మా కంటి దీపం నువ్వేలే సాయి. నీ సన్నిధానం ఓ పుణ్యధామం ఈ ద్వారకామాయి.
ఒకసారి ఒక భక్తుడు సాయిబాబాని ఈ విధంగా ప్రశ్నించాడు. బాబా, ఉపాసనా పరులకు సాధన వల్ల ఇష్టదేవతా సాక్షాత్కారం మొదలైనవి చూపుతారే, వాటి భావం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానం ఇప్పుడు విందాం. ఎప్పుడూ ఉండేదేదో అదే సాక్షాత్తు. తాను ఎప్పుడు సాక్షాత్తుగానే ఉన్నాడు కదా, ఇక కారం ఏమిటి? కారణమైనదే కారం. సత్యమైనది, నిత్యమైనది, అన్నిటికీ కారణమైనది ఏదైతే ఉందో అది తానేనని తెలుసుకున్నటే సాక్షాత్కారం. సాక్షాత్తైన తాను తన నుండి పుట్టిన సంకల్పంతో రూపాన్ని కల్పించి ధ్యానిస్తే ఎక్కడి నుండో దేవుడు దిగివచ్చి సాక్షాత్కారం చేస్తాడట. సాక్షాత్తుగా ఎప్పుడూ ఎక్కడా ఉండే తన్ని విడిచేది ఏదో దేవతా సాక్షాత్కారం ఎక్కడి నుంచి అవుతుందని సాధన చేసేది ఇట్టే పైనుంచి దిగి అట్టే మాయమవుతాడట దేవుడు. ఎప్పుడు ఉండే తన్ను విడిచి ఈ క్షణిక దృశ్యానికి ఎంతో ప్రయత్నం చేసేది, వరాలు పొందేది, ఇంకా ఇట్లాగే మనోవ్యాపారం పెంచుకునేది. పలక్కుండా తానున్నట్లుంటే ఏ బాధ లేదు అన్నారు. సాక్షాత్కారం అంటే స్వస్వరూపాన్ని, అంటే తనలో హృదయ నివాసి అయిన భగవంతుని దర్శించడమేనని బాబా స్పష్టంగా బోధించారు. ఆ హృదయవాసి అయిన భగవంతుడే సద్గురు రూపంలో కరుణ ముందర దర్శనమవుతున్నారు. అప్పుడు ఆ దర్శనం సాక్షాత్కారమే కదా. అద్భుతమైన రీతిలో తన వైపుకు చేయి చూపిస్తూ ఇదేరా సాక్షాత్కారం అనే బాబా మాటలోని అంతరార్థం బాబా ఇచ్చిన భాష్యం వెలుగులో పరికిస్తే ఇంకా స్పష్టంగా అవగతమవుతుంది.
నిన్ను చూసి లోకం చేసుకుంది పుణ్యం, ఆయువిచ్చు మంత్రం సాయి నీ నామం. కొలిచినాము నిత్యం, నమ్మినాము సత్యం, కోరుకుంది ప్రాణం సాయి నీ శరణం. మరువలేము నీ మహిమలు ఘనమే సాయి, తరలినాము నీ షిరిడికి వరమే సాయి, పలికినాము నీ.